Hello good evening, welcome back to Sri kitchen. పిల్లలకి స్వీట్ ఐటమ్ ఏదైనా చేసి పెట్టాలి అనుకుంటే ఈ రెసిపీని అయితే తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు సేమియా, షుగర్, గోధుమ పిండి, నెయ్యి, ఒక ఎగ్. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న సేమియాని వేయించుకోవాలి. మార్కెట్లో రోస్టెడ్ సేమియా దొరికినట్లయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ తీసుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని మెల్ట్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు మనం వేయించుకుంటున్న సేమియాలో ఒక ఎగ్ని బీట్ చేసి వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఎగ్ వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన సేమియాని అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పౌడర్ లాగా చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేయాలి. టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకుందాం ఇందులో. ఒకసారి అయితే ఈ విధంగా తిప్పుకోవాలి, మొత్తం కలిసేలాగా పెరుగు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో మనం పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని వేసుకోవాలి. కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. అదేవిధంగా వాటర్ కలుపుతూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈలోపు మనము కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి పిండిని. ఇప్పుడు షుగర్ సిరప్ మరుగుతుంది కదా, ఇప్పుడు రౌండ్గా ఉండలు అయితే చేసుకుందాము. వీటిని బిస్కెట్స్ లాగా స్టార్ షేప్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మనం తయారు చేసుకున్న ఈ చిన్న చిన్న బిస్కెట్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షాప్ షేప్లో చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను అన్నింటినీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చిన్న చిన్న బిస్కెట్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత వేరొక వైపు తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. లోపల పిండి అనేది వేగాలి కనుక సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని మనం ముందుగా తయారు చేసుకున్న షుగర్ సిరప్లో ఈ చిన్న చిన్న బిస్కెట్స్ అనేవి వేసుకోవాలి. వీటిని ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత మనం చూసినట్లయితే ఇవి ఉబ్బుతాయి అండ్ షుగర్ సిరప్ని పీల్చుకొని టేస్టీగా స్వీట్గా ఉంటాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక టూ డేస్ వరకు ఇవి చాలా బాగానే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel and share with your friends and family members. Thank you.